నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో Vedic astrologer, tarot reader, crystal healer Anupama గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే ఫణి గారు.
అనుపమ గారు, చక్రాస్ గురించి వాటి హీలింగ్ ఎలా చేసుకోవాలి అనేది చాలా చక్కగా చెప్తున్నారు. అందులో సెకండ్ వన్ స్వాధిష్టాన చక్ర. సో స్వాధిష్టాన చక్ర అన్బ్లాక్ ఉంది మనకి అని ఎలా తెలుసుకోవాలి, ఆ బ్లాకేజెస్ క్లియర్ చేసుకోవాలంటే ఫుడ్ చెప్తున్నారు, అలాగే మీరు మేనిఫెస్టేషన్ కూడా చెప్తున్నారు, సో మంత్రం కూడా చెప్తున్నారు. ఎలా ఆ స్వాధిష్టాన చక్రాలో అన్బ్లాకేజ్ క్లియర్ చేసుకోవాలి అని చెప్పండి.
స్వాధిష్టాన చక్రాకు వచ్చేసరికి ఇది మనకి మూలాధార కంటే 2 ఇంచెస్ అబోవ్ ఉంటుంది అనమాట. కొద్దిగా పైకి ఉంటుంది, 2 ఇంచెస్ పైకి. అంటే ఇప్పుడు మనకి మూలాధార హిప్స్ అని చెప్పేసి అనుకున్నాం కదా, హిప్స్ దగ్గర దగ్గర స్వాధిష్టాన కూడా మనకి కొద్దిగా దానికంటే పైన ఉంటుంది. ఈ స్వాధిష్టాన చక్రాన్ని జనరల్గా ఇంగ్లీష్లో సేక్రల్ చక్ర అని చెప్పేసి కూడా అంటూ ఉంటారు. ఇది మనకి స్వాధిష్టాన వచ్చేసి ఆరెంజ్ కలర్లో ఉంటుంది. మూలాధార రెడ్ కలర్ అయితే స్వాధిష్టాన ఆరెంజ్ కలర్లో ఉంటుంది.
రెడ్ అన్నారు. అవును.
మనం ఏం ఫీల్ అవుతున్నాం, ఎలా ఫీల్ అవుతున్నాం అనేది మనకి స్వాధిష్టాన చక్ర యొక్క ఎనర్జీస్ చెప్తూ ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఇక్కడ జలతత్వం ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇది మనకి ఫర్టిలిటీ గురించి కూడా చెప్పే యొక్క చక్ర అన్నమాట. జనరల్గా మనము ఇది వరకు చెప్పుకున్నట్టు ఈ లోవర్ 3 చక్రాస్ లేడీస్కి కొద్దిగా బ్లాకేజెస్ స్వతహాగానే ఉంటాయి.
ఓకే.
ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే ఈ పర్టిక్యులర్ స్వాధిష్టానాకు వచ్చేసరికి ఏంటంటే మనకి రిప్రొడక్టివ్ గ్లాండ్స్ ఏవైతే ఉంటాయో, అంటే లేడీస్కి ఓవరీస్, జెంట్స్కి వచ్చేసరికి టెస్టికల్స్ ఏవైతే ఉంటాయో అక్కడ ఈ గ్లాండ్స్ తోటి కనెక్షన్ అనేది ఏర్పడుతుంది అనమాట. సో ఈ పర్టిక్యులర్ చక్ర గనక బ్లాకేజెస్ ఉంటే ఈ ఏరియాలో వీళ్ళకి ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే రీప్రొడక్షన్ ఇష్యూస్లో ప్రాబ్లం రావడం, పిల్లలు పుట్టకపోవడము, పిల్లలు ఆలస్యంగా పుట్టడము, లేకపోతే ఇంకా సివియర్గా అసలు ఫిజికల్ ఇంటిమెసీ అంటే ఇష్టం ఉండకపోవడము, భయాలు ఉండడము, ఫోబియాస్ ఉండడము, ఇలాంటివన్నీ కూడా మనకి స్వాధిష్టాన చక్ర బ్లాకేజెస్ ఉంటే కనిపిస్తూ ఉంటుంది.
యా.
అదే ఎక్సెస్ అయిపోయింది అనుకోండి, ఆ ఎనర్జీ ఫ్లో ఎక్కువ అయిపోతుందంటే ఓవర్గా ఫిజికల్ ఇంటిమెసీ కోరుకోవడం, దానివల్ల మళ్ళీ ఇబ్బందులు ఫేస్ అవ్వడము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కొంతమందికి ఏంటంటే వాళ్ళు చెప్పుకోలేరు, ఎస్పెషలీ లేడీస్ అయినా ఈ మధ్యకాలంలో జెంట్స్ అయినా సరే కొన్ని ఓపెన్గా ఎవరితో డిస్కస్ చేయలేరు కాబట్టి వాళ్ళపైన ఏదన్నా లైంగిక వేధింపులు ఏవైతే జరుగుతూ ఉంటాయో అవి జరిగినప్పుడు వాళ్ళు బయటికి వచ్చి ఎవరితోటన్నా చెప్పాలన్నా కూడా చాలా ఇబ్బందికరంగా ఫీల్ అవుతూ ఉంటారు. కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే అది ట్రామా లాగా మారిపోయి ఆ ఎనర్జీ మొత్తం కూడా ఇక్కడ స్వాధిష్టానంలో స్టోర్ అయిపోయి ఉంటుందన్నమాట. సో దానివల్ల బ్లాకేజెస్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. ఎవరిని నమ్మరు, ఎవరిని ట్రస్ట్ చేయరు, దగ్గరికి ఎవరిని రానివ్వరు, ఫ్రీ ఫ్లో ఆఫ్ ఎనర్జీ ఉండదు. దీనివల్ల ఏంటంటే ఇంటిమసీలో కూడా చాలా ప్రాబ్లమ్స్ వచ్చేసే ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉంటారనమాట. సో దీనివల్ల వాళ్ళకి మెంటల్గా డిప్రెస్ అయిపోవడము, దానివల్ల ఇబ్బందులు ఫేస్ అవ్వడం అనేది కనిపిస్తూ ఉంటుంది. అంటే కాన్ఫిడెన్స్ ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఈ స్వాధిష్టాన బ్లాకేజ్ అయినప్పుడు. సో ఒకవేళ వీళ్ళకి స్వాధిష్టాన ఫ్లో బాగుందనుకోండి, క్రియేటివిటీ బాగా పనిచేస్తూ ఉంటుంది, ఫర్టిలిటీ ఇష్యూస్కి ఇబ్బంది లేకుండా ఈజీగా free flow of energy ఉంటుంది, ఫైనాన్షియల్గా స్టెబిలిటీ ఉంటుంది. ఎందుకంటే మూలాధార స్వాధిష్టాన ఇంచుమించు మనకి కొద్దిగా దగ్గర దగ్గరగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట.
ఓకే.
స్వాధిష్టాన బ్లాకేజ్ ఉంది అని అనుకుంటే ఖచ్చితంగా మూలాధార బ్లాకేజ్ కూడా ఉంటుంది, అది ఉండకుండా ఉండదు. సో ఈ రెండు కూడా ప్యారలల్గా వెళ్తూ ఉంటాయి కాబట్టి ఇక్కడ వీళ్ళకి ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ వచ్చినప్పుడు ఏంటంటే చాలా మెడిసిన్స్ వాడుతూ ఉంటారు, పిల్లలు పుట్టాలని చెప్పి డాక్టర్స్ దగ్గరికి వెళ్తూ ఉంటారు, బట్ వాళ్ళకి ఇంకా ఎక్కడ కూడా సక్సెస్ అనేది కనిపించదు. సో ఒక్కసారి వీళ్ళు ప్రాపర్ హీలింగ్ ప్రాసెస్ కనుక చేసుకున్నట్లయితే ఈ స్వాధిష్టాన చక్రాకి కూడా ఇబ్బంది లేకుండా బ్లాకేజెస్ అన్నీ క్లియర్ అయిపోయినప్పుడు వీళ్ళకి ప్రెగ్నెన్సీ ఇష్యూస్ కన్ఫర్మ్ అవ్వడానికి కూడా మంచి ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ ఆర్గన్స్ మన బాడీ పార్ట్స్కి వచ్చేసరికి ఏంటంటే రీప్రొడక్టివ్ ఆర్గన్స్ అనేవైతే చెప్పుకున్నామో అవన్నీ కూడా మనకి స్వాధిష్టాన చక్రాకి కనెక్ట్ అయి ఉంటుంది. అది మేల్ అవ్వచ్చు, ఫీమేల్ అవ్వచ్చు.
ఫీమేల్ అవ్వచ్చు. యాహ్!
ఒక ప్రాపర్ ఫ్లో ఆఫ్ ఎనర్జీ అనేది ఫ్లో అవ్వడానికి ఉంటుంది. అదే ఇప్పుడు బ్లాకేజెస్ అయిపోయినాయి అనుకోండి, మనకి ఫిజికల్ ఇష్యూస్ దగ్గరకు వచ్చేసరికి ఏంటంటే యూటిరస్లో ప్రాబ్లమ్స్ రావడము, పీసీఓడి ప్రాబ్లమ్స్ మనం కామన్గా చూస్తూ ఉన్నాం ఈ మధ్య. ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ అవ్వడం వల్ల యంగ్ జనరేషన్కి కూడా చాలా ఇబ్బందులు ఎక్కువ అయిపోతున్నాయి కదా.
యాహ్! అవునండి.
సో పీసీఓడి బ్లాకేజెస్, ఓవరీస్లో బ్లాకేజెస్, ఫాలోపియన్ ట్యూబ్స్లో బ్లాకేజెస్ రావడము, ఇలాంటివన్నీ మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇది సేమ్ అప్లికబుల్ వాళ్ళ మేల్స్కి కూడా ఇట్లాంటి సిచ్యువేషన్సే ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అంటే వాళ్ళకి స్పర్మ్ కౌంట్ తక్కువ ఉండడము, ఇవన్నీ కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అండ్ లీడర్షిప్ క్వాలిటీస్ ఎక్కువ ఎక్స్పోజ్ చేయలేరు
హుహు. ఓకే.
స్వాధిష్టాన బ్లాకేజెస్ ఉన్నప్పుడు.
హ్మ్.
ఎందుకంటే ఆ కాన్ఫిడెన్స్ అంటే నేను కాన్ఫిడెంట్గా లేను, నేను ప్రాపర్గా ఫీల్ అవ్వట్లేదు, నేను ఎదుటి వాళ్ళు నన్ను ఎలా రిసీవ్ చేసుకుంటారో అనే ఒక ఇబ్బందుల్లో వాళ్ళకి వాళ్ళకి సెల్ఫ్ డౌట్స్ ఎక్కువ అయిపోతూ ఉంటాయి అన్నమాట. సో దానివల్ల కూడా ఇబ్బందులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఇది అడిషనల్గా మెంటల్ లెవెల్కి వచ్చేసరికి ఏంటంటే డిప్రెషన్కి లీడ్ అవ్వడము, ఓపెన్గా డిస్కస్ చేసుకోలేకపోవడము, ఇంటిమెసీ ఉండకపోవడము, చికాకు పడడము, ఇవన్నీ కూడా మనకి ఎక్కువ ఫీమేల్స్లో ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి.
అవునండి.
భయాలు ఎక్కువ భయాలు ఉండడము, ఎవరిని నమ్మకపోవడం, ఇవన్నీ కనిపిస్తుంటాయి.
అవునవును. హ్మ్.
సో దీనికి బెస్ట్ రెమెడీస్ ఏంటి అంటే వీళ్ళు మెడిటేషన్ చేసేటప్పుడు వం అనే ఒక సౌండ్ ఉంటుంది. దీన్ని వాళ్ళు 21 టైమ్స్ ఈ మెడిటేషన్కి కూర్చున్నప్పుడు 21 times 21 days every single day 21 రోజులు కనుక వీళ్ళు ఫాలో అయ్యి వం అనే సౌండ్ కనుక వీళ్ళు చేసుకుంటూ కనుక